మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై కాల్పులు జరిగిన నేపథ్యంలో అమెరికాలో చెలరేగిన రాజకీయ వేడిని చల్లార్చేందుకు అధ్యక్షుడు బైడెన్ ప్రయత్నిస్తున్నారు. రాజకీయ హింసను దూరం పెట్టి దేశ ప్రజాస్వామ్య రక్షణకు అమెరికన్లంతా కలిసి రావాలని శ్వేతసౌధం నుంచి ప్రజలకు బైడెన్ విజ్ఞప్తి చేశారు. రాజకీయ అభిరుచులు ఎలా ఉన్నా పోటీ విధానాలు, ప్రచారాలు ఎల్లప్పుడూ శాంతియుతంగానే నిర్వహించాలని, హింసతో కాదని హితవు పలికాడు. అమెరికాను మార్చే శక్తి ఎప్పుడూ ప్రజల చేతుల్లో ఉండాలి తప్ప హంతకుల చేతిలో కాదని స్పష్టం చేశారు. అమెరికా ప్రజాస్వామ్యంతో స్థాపితమైందన్న బైడెన్ క్రూరమైన శక్తులపై గెలిచేందుకు ప్రజాస్వామ్యం ఆధారాన్ని ఇస్తుందన్నారు. అయితే ఈ ప్రసంగంలోనూ తడబడ్డ బైడెన్ ఓ చోట బ్యాలెట్ బాక్స్ అని పలకపోయి బ్యాటిల్ బాక్స్ అని తప్పుగా ఉచ్చరించారు.
Disagreement is inevitable in American democracy. It's part of human nature. But politics must never be a literal battlefield and, God forbid, a killing field. I believe politics ought to be an arena for peaceful debate, to pursue justice, to make decisions guided by the Declaration of Independence and our Constitution. We stand for an America, not of extremism and fury, but of decency and grace. This places an added burden on each of us to ensure that no matter how strong our convictions, we must never descend into violence, to call for action at the ballot box. No violence on our streets. But in America, we resolve our differences at the battle box. You know, that's how we do it, at the battle box, not with bullets.